నీ మనస్సులో ఉండేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలు నీకు పోవాలనంటే శుద్ధ మనస్సు రావాలిగా. శుద్ధ మనస్సు రావాలనంటే నీ మనస్సుకు అనిపించాలిగా, నీ మనస్సులో నుంచి నువ్వు తొలగించాలిగా. కొడుకని, కోడలని, మనవడని, మనవరాళ్ళని, ఇళ్ళని, వాకిలని, భూములని, బుట్టలని ఎంత నెత్తినేసుకొని కూర్చొని ఉన్నావుగా. అదంతా పోవాలంటే అంత సామాన్యం అనుకుంటున్నారా? బయట ఉండే గోడను కావాల్సింటే కొట్టేయచ్చు, బిల్డర్స్ పెట్టి కూల్చేయచ్చు. అమెరికాలో 72 అంతస్తులైనటువంటి భవనాన్ని కూల్చాలనంటే, ఎందుకంటే ఒక భవనాన్ని కూలిస్తే 72 అంతస్తుల భవనాన్ని, ఒక చిన్న ఇల్లును కూలిస్తేనే ఎంత అవుతుంది? చాలా వైబ్రేషన్స్ వచ్చి ఎంత అవుతుంది? ఈ 72 అంతస్తుల భవనాన్ని అది 100 సంవత్సరాలు అయిపోయింది, దాన్ని కూల్చాలి. పక్కలో ఉండేదానికి ఇబ్బంది కలగకూడదు, ఆ అంతస్తులు అట్లాగే కూల్చాలి. దానికి ఇంజనీర్లందరినీ ప్లాన్ చేసి దాదాపు 3 నెలలు వాళ్ళు ప్లాన్ చేసి 3 నెలల తర్వాత ఆ 72 అంతస్తుల భవనము అలాగే కూలిపోయింది అక్కడ 10 నిమిషాలలో. ఇతరులకు ఇబ్బంది కలగకుండా, ఆ వైబ్రేషన్స్ ఏవి రాకుండా. ఏమి బుద్ధి ఏమనుకుంటున్నారు? అది చెయ్యొచ్చు ఈజీగా, అది ఈజీగా చేయవచ్చు. 3 నెలలు శ్రమిస్తే వచ్చేసిందిగా. నీ మనస్సులో ఆ ఇంటిని విడిచిపెట్టలే ఒక గంట సేపు, ఒక గంట సేపు ఇంటిని విడిచిపెట్టలేని వాడు నీ మనస్సులో ఉండేటువంటి దోషాలను పోగొట్టుకోవాలంటే అంత సులభమని అనుకుంటున్నారా? అందుకే అర్జునుడు ఏం చేసినాడు? వాళ్ళని ఎట్లా నాయనా ఇచ్చిపెట్టేది నాయన మహానుభావ, వాళ్ళని విడిచిపెట్టా నేను పోయేది, వాళ్ళని విడిచిపెట్టా, వాళ్ళని విడిచిపెడితే నేనేం చేయాలా? అర్థమవుతుందా? వాళ్ళు ఉంటేనే కదయ్యా నేనుండేది, వాళ్ళుంటే నా జీవితం అంతా ఉంది, వాళ్ళే లేకపోతే నేనేమవుతానే. అందుకే అర్జునుడు ఏమైనాడు? తెలిసినోని మాదిరి మాట్లాడినాడు. ఏమన్నా తెలుసా? ఏమీ తెలియదు. తెలిసినోని మాదిరి ఉన్నాడు కాబట్టి ఏడుపు వచ్చింది. ఏడిచినాడు లేదా? గాండీవం సంసతే హస్తాత్. గాండీవమును ఎవడైనా మాట వరుసకైనా సరే తప్పులు పట్టినాడంటే వాణ్ణి ముక్కలు ముక్కలు చేయకుండా నేను విడిచిపెట్టనని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నాడు ఇంతకు ముందు. కనీసం గాండీవాన్ని తప్పులు పడితేనే వాణ్ణి నేను నాశనం చేస్తా అన్నాడు.
అట్లాంటి వాడు ఇప్పుడేమంటున్నాడు? ఆ గాండీవం గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్షైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాత్. నేను నిలబడలేకన్నా ఉండానప్పా. ఎందుకు? కంపరం ఎత్తిపోతుందంట. కంపరం ఎందుకు?
ఎదురుగా అందరూ నా వాళ్ళని కనిపిస్తారు.
వీళ్ళందరినీ నేను విడిచిపెట్టాల్సింది. అంటే వీళ్ళందరిపైన
బాణ ప్రయోగం చేయాలా?
భోక్త,
ఆ భావన ఉంది.
భోక్త చూడండి ఎంత దృఢముగా ఉన్నదో భోక్త. అర్థమవుతుందా? భోక్త, వీళ్ళందరితో కలిసి ఉండాలనేటువంటి భోక్త భావన అంత దృఢముగా ఉన్నది. ఆ భోక్త అంటే ఏంటి ఇప్పుడు ఇక్కడ? వాళ్ళందరితో కలిసి ఉండాలనే భావన, దానినే కామము.
భావన,
అదేనా కామము?
అదే
కోరిక.
భోక్తే కామము. కామారి, కామారి ఎవరిని పట్టుకోవాలి ఇప్పుడు మనం? నువ్వు శోచించకుండా ఉండాలంటే నువ్వు ఎక్కడైనా ఉండు, ఎలాగైనా ఉండు, ఏ విధంగానైనా ఉండు, శోచించనీయని స్థితిలో నువ్వు ఉండాలనంటే నువ్వెవరిని పట్టుకోవాలి? కామారిని పట్టుకో. కామారిని పట్టుకో. ఎవరు కామారి?
ఈశ్వరుడు
ఎవడు ఈశ్వరుడు?
మనలో ఉన్నాడు.
నేనే, ఆత్మస్వరూపమే, ఆత్మస్వరూపమే కామారి. మళ్ళా పరమేశ్వరుని దగ్గర పోవద్దు. నేను నిన్న ఏదో చెప్పినాను, అక్కడ చిన్న స్టెప్లో చెప్పినాను, మళ్ళీ ఎంతసేపు అక్కడ కూర్చుంటామా? ఎంతసేపు అక్కడ కూర్చోకూడదుగా. కాబట్టి ఆత్మస్వరూపుడు నేనే. ఆత్మస్వరూపంగా ఉన్నప్పుడు కామం ఉంటుందా?
ఉండదు.
నిద్రలో మీకు కోరికుందా?
నిద్రలో కోరికలు ఉండవు. గాఢ నిద్రలో ఉండదు.
గాఢ నిద్రలో,
ఉండదు.
గాఢ నిద్రలో కోరిక మీకు ఏదైనా మనస్సులో ఉంటే నిద్ర రాదు.
ఉండదు.
మనసులో ఏదైనా ఉందంటే నిద్ర రాదు. అంటే మీకు మనస్సులో ఏమీ లేకపోతేనే నిద్ర వస్తుంది, నిద్రలో ఉన్నట్లు లెక్క, అవునా? అదేవిధంగానే ఇక్కడ నువ్వు స్వరూపంలో ఉండాలనంటే ఈ మనస్సులో ఉండే సంకల్పాలు ఏమైనా ఉంటే నువ్వు స్వరూపంలో
ఉండలేవు.
అంటే ఇప్పుడు ఇదేం చేస్తుంది? నిన్ను
వెళ్ళనీయకుండా చేస్తుంది.
కట్టేసింది,
నిన్ను కట్టేసింది నాయనా, నిన్ను కట్టేసింది. కట్టేసిందా?
వెంటబడింది.
ఆక్రమించేసింది.
మనమే దానికి
అది మనమే కట్టేసుకున్నామా, అది కట్టేసిందా?
మనం కట్టేస్తున్నాం.
మనమే
మనమే కట్టేసుకున్నాం. ఇప్పుడు ఇప్పాల్సింది ఎవరు?
మనమే
మనమే
అరే మనం ఇప్పాలంటే కామారిని పట్టుకోవయా, ఈశ్వరుని పట్టుకోవయా, ఈశ్వరుని పాదాలు పట్టుకోవయా. ఈశ్వరుని పాదాలు పట్టుకుంటే అది ఇప్పుతాడా?
కాదు, మనకు మనముగానే విప్పుకోవాలి.
అరే గురువుని పట్టుకోవయా, గురువుని పట్టుకుంటే గురువు ఇప్పుతాడా?
గురువు అంటే గురువు నుంచి వచ్చిన జ్ఞానం. జ్ఞానం
అది గురువుని ఆశ్రయిస్తే, నేను ఇదే చెప్పా కాళహస్తిలో ఏమన్నానంటే, అందరూ ఏం చెప్తారంటే గురువుని పట్టుకో, గురువుని పట్టుకో, గురువుని పట్టుకో. గురువుని పట్టుకోవడం ఏందయ్యా? గురువుని పట్టుకోవడం కాదు, గురువు దగ్గర ఆత్మజ్ఞానమును నువ్వు తెలుసుకుంటున్నావా అది చూడు ఫస్ట్. నీకు ఆత్మజ్ఞానం చెప్పలేదనుకో ఆ గురువుని ఏం చేయాలి?
విడిచిపెట్టే.
ఈడ్చిపెట్టు ముందు. ఆ గురువు నాకు పనికిరాడు, ఆ గురువు తనకు పనిలే. గురువుని ఆశ్రయించినాము అనంటే ఆ గురువు ద్వారా నాకు కావాల్సిన దాన్ని వస్తుందా లేదా అది చూడు ముందు. అది వస్తా ఉంటే నువ్వు గురువు, నేను శిష్యుడు. అదే రాకుండా నీ దగ్గర పనిచేసేదానికా నేను ఉండేది? నేను లెక్కలు రాసేదానికా, అటు సామాన్లు తెచ్చేదానికా, ఆశ్రమంలో మేనేజర్గా ఉండేదానికా? ఇక్కడ చేస్తాంటే ఉద్యోగం చేస్తాంటే 1,00,000 రూపాయలు, దీన్ని విడిచిపెట్టేసి నీ దగ్గరకు వచ్చి 5,000 రూపాయలకు నేను ఉద్యోగం చేయాలన్నా? ఏంది ఆశ్రమంలో అంటే నేను ఉద్యోగం చేసేదానికి, ఆశ్రమంలో నేను ఒక పోస్ట్లో ఉండాలని చెప్పుకునేదానిక నేను ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టేసి ఇటుకు రావాల్సిందే. అర్థమవుతుందా నేను చెప్తాను? అది ఆశ్రమంలో ఉద్యోగం చేస్తా ఉంటే నాకేమైనా మోక్షం వస్తుందా? కనీసం జ్ఞానం కలుగుతుందా? ఒక వెధవ అన్నాడు, ఒక వెధవ, నేను ఫస్ట్లోనే చెప్పిన, ఎందుకంటే నా మాటలు కొంచెం ర్యాష్గానే ఉంటాయి. ఒక పీఠము, ఒక పీఠాధిపతి ఏం చేశాడంటే ఒక యజ్ఞం చేస్తున్నాడు. పీఠాధిపతి యజ్ఞం చేయకూడదు, అక్కడనే తప్పు చేశాడు. సరే యజ్ఞం చేస్తున్నాడు, సరే లోక సంరక్షణార్థమని ఏదో అంటున్నాడు. సరే ఒకవేళ ఏదో అనుకొని దాన్ని ఈ బుక్స్ ప్రింట్ చేసినాడు. ఒక బుక్లో ఏంటంటే 25 లిప్స్ ఉంటాయి. చెక్ బుక్ కూడా ఇస్తారు కదా, చెక్ బుక్ లాగానే 25 ఉన్నాయి. ఏంటంటే 25 రిసిప్ట్స్ ఇట్లా ఇట్లా సమావేశం ఏర్పాటు చేశారు. ఒక్కొక్కరికి ఏం చేశారంటే, దో ఈ బుక్ నీది, నువ్వు దానికి సరిపోయే డబ్బులు నువ్వు ఇచ్చేయి, నువ్వేమన్నా చేసుకో.
నా దగ్గరకు వచ్చింది, ఆడబెట్టు బుక్. ఎవడయ్యా నిన్ను నేను అడిగానన్నా, నిన్ను నేను అడిగినానా, నాకు వీలైంది నేను ఇస్తా, ఆ డబ్బులు ఇచ్చి నీ బుక్ తీసుకుని నేనేమన్నా వ్యాపారం చేసేదానికి ఇంటికి వచ్చిండేది. వాడు విజయనగరం వాడు, వాడు ఆ పీఠాధిపతికి అత్యంత సన్నిహితుడు. నేను స్వామీజీకి చెప్తాను, చెప్పుకోబో చెప్పుకోబో. నన్ను కమిటీలో పెట్టుకోవాలని చూశారు. ఆయన పీఠాధిపతి చెప్పాడు, అడుగు పోండి ఆయన ఉంటాడేమో, ఆయనకు తెలుసు నేను మాట్లాడే మాటలు అర్థమవుతాయి కదా, ఆయన అడగండి ఆయన ఉంటాడేమో. ఇట్లాంటి మనుషులందరూ ఉంటారండి. ఇట్లాంటి వాళ్ళు ఆశ్రమానికి పోయేదును, ఆశ్రమంలో ఇట్లుంటే ఆశ్రమంలో మంచోడు అన్నమాట. ఎంత ఎంత ఫూలిష్ చెప్పండి. బుద్ధి ఎక్కడ పరిపక్వత అవుతుందండి? ఇట్లాంటి గురువులను ఆశ్రయించాల్సిందే. నేను చెప్పింది అర్థమైందా? ఇట్లాంటి గురువుల దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉంటే మాత్రం ఏం తెలుస్తుంది?
ఏమి తెలియదు.
ఏమీ తెలియదు. సేవ
ఇంకా ఇదొక సేవ అంటే వీడు చేస్తాంటే సేవ, ఏం సేవ చేస్తున్నాడో నాకు తెలియదు, సేవ చేస్తున్నాడు అంతే. కాబట్టి గురువును ఆశ్రయిస్తే ఎట్లుండాలంటే, మహర్షద్గురు మలయాళ స్వామి వారు గురువు అంటే, మలయాళ స్వామి వారు గురువు గారు అంటే, విద్యా ప్రకాశానంద స్వామి వారు కూడా గురువు గారే. ఇంకొకరి పేరు నేను చెప్పదలుచుకోలేదు. వారిని గురువు అని చాలామంది అని అనుకుంటారు, ఆయన నేను ఊహించను కూడా ఊహించలేదు. సరే, మనకు గురువు గారు, మన గురువు గారు, వీరి మాటలు ఎలా ఉంటాయంటే నిజంగానంటే అవి వింటే అర్థమవుతుంది. ఒక్క మాటే మాట్లాడతాడు. మనం ఒక మాట మాట్లాడేంతసేపు చూస్తాడు, ఆ ఒక్క మాట అయిపోయిన తర్వాత నీకల్లా చూడాలన్నా వద్దా అనేది కూడా నిర్ణయం చేస్తాడు. ఒకే ఒక వాక్యం మాట్లాడతాం చాలు, ఆడికి అయిపోయింది, నీదంతా అయిపోయింది, లెక్క అయిపోయింది. చూడండి ఎట్లా ఉంటుందో. కాబట్టి గురువు అంటే అలా ఉండాలి. అర్జునుని యొక్క అదృష్టవశాన
శ్రీకృష్ణ వారు గురువు గారు
ఉన్నాడు, మహాత్ముడు ఉన్నాడు. కానీ ఆయన గురువుగా ఎప్పుడన్నా అనుకున్నాడా?
ఎప్పుడు అనుకోలేదు.
అనుకోలేదు.
ఇప్పుడే.
గురువుగా ఎప్పుడు అనుకోలే, ఇప్పుడు కూడా ఇంకా అనుకోలే.
ఆయన పుణ్య సంస్కారం వలన అటువంటి వారితో వ్యవహారం జరుగుతూ వచ్చింది. వ్యవహారం జరుగుతూ వచ్చింది. వ్యవహారము జరుగుతూ వచ్చినా మనం గుర్తించలేము. వ్యవహారం జరుగుతూ వచ్చినా కూడా మనం గుర్తించలేము, గుర్తించం. ఎందుకు గుర్తించలేదు?
మనకి జ్ఞానం
ఈయనెవడు? శ్రీకృష్ణుడు
భర్త
సుభద్రకి అన్న అంటే నాకేమవుతాడు? బావా. రా బావా పదం. బావా బామర్దులు ఇద్దరు పోతుంటారు.
రిలేషన్ మాత్రమే.
ఎలా ఉంటుంది బావా బామర్దులు పోతా అంటే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అదొక రకం సంతోషం. ఇప్పుడు ఏంటంటే ఆ మాట్లాడుతూ ఉండేటువంటి అతను నా సోదరి భర్త కదా, ఆ దృష్టితో మాట్లాడతాడు ఎంతసేపు మాట్లాడినా. అంటే ఇతను మాట్లాడేది తప్పు మాట్లాడుతూ ఉంటే కూడా దాన్ని సమర్థిస్తూనే ఇంకేదైనా ఉంటే దానిని ఏదో చిన్నగా చెప్పే ప్రయత్నం చేస్తాడు కానీ లేదంటే నీకే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అందువలన చాలా ఇదిగా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో సంబంధాలు. ఈ సంబంధాలన్నీ నిన్ను ఆత్మస్వరూపం దగ్గరకు తీసుకుపోతున్నాయా, దూరం చేస్తున్నాయా?
దూరం చేస్తుంది.
అదంతా బాగా అలవాటు అయ్యింది. బాగా అలవాటు అయి ఉన్న కారణం చేత అందరినీ ఒకసారి చూశాడు. అందరినీ ఒకసారి యుద్ధరంగంలోకి వచ్చేసాడుగా. యుద్ధరంగంలోకి వచ్చేస్తే ఒకసారిగా చూసేటప్పటికి వీళ్ళందరినీ విడిచిపెడితేనా నేను ఆత్మస్వరూపంలోకి వెళ్ళేది? ఓరే నాయన, వీళ్ళందరినీ విడిచిపెట్టేలా నేను మనసులో ఇప్పుడు అంటే వీళ్ళందరిపైన భావన ఏమని మాత్రం లేకుండా అయిపోవాలనా? వీళ్ళందరినీ విడిచిపెడితే
ఆత్మస్వరూపం.
అప్పుడు నేను స్వరూపంలో ఉండగలుగుతా. ఆత్మస్వరూపం ఉందో లేదో తెలియదు, ఆత్మస్వరూపం ఉందని ఇంతవరకు ఎవరు చెప్పలేదు, దాన్ని చూసినాడు ఎవరు చెప్పలేదు. అట్లాంటప్పుడు నేను దాని వైపు ఎందుకు వెళ్ళేది? నేను వెళ్ళను, నేను రాను, నేను రానయో దాని ఇల్లు నేను రాను, నేను రాను నేను చెప్పుకుంటుంటారు. అట్లాగా నకాంక్షే విజయం, నకాంక్షే విజయం, నాకు ఈ విజయం వద్దు మహానుభావ. ఏమయ్యా, మానవ జన్మిచ్చి మోక్షాన్ని పొందవయ్యానంటే నాకు మోక్షం వద్దు అంటా అన్నాడు. చూడు, సరిపోతుందా ఇది? ఇది అజ్ఞాన స్థితి కాదు. అజ్ఞాన స్థితి అయితే మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఏడుస్తూ నేను ధర్మంగా ఉండాలని అంటున్నాడు. అది వచ్చిన సమస్య అక్కడ. ఏడుస్తున్నాడు, దేనికోసం ఏడుస్తున్నాడంటే ధర్మం కోసం ఏడుస్తున్నాడు.
ధర్మం కోసం
అంటే ఇప్పుడు అతనిలో వీళ్ళందరినీ విడిచిపెట్టే సామర్థ్యం ఉంది, కానీ విడిచిపెట్టలేకుండా దాన్ని పట్టుకొని ఉన్నాడు.
కానీ
బందిపోతుంది.
ఓ అంటే ఇప్పుడు ఏం చేయాలా? ఆడ గుర్తింపజేయాలి, గుర్తింపజేయాలి.
అంటే అక్కడ ఉంటూ గుర్తింపజేయాలన్నమాట. అక్కడ యుద్ధరంగం కాబట్టి నేరుగా చంపేయడమే, యుద్ధరంగం కాబట్టి చంపేయడం ఉంటుంది. ఇప్పుడు
గుర్తించడం.
ఇక్కడ గుర్తించుటయే, గుర్తించి మనస్సులో భావన లేకుండా ఉండుటయే, మనస్సులో భావన మారుటయే.
మార్చడం.
మనస్సులో భావన మారితే సరిపోయింది. అర్థమైందా? భర్త భర్తగానే ఉంటాడు, భావనలో
మార్పు వస్తుంది.
ఈశ్వర స్వరూపం. భార్య భార్యగానే ఉంటుంది, ఈశ్వర స్వరూపం. అర్థమవుతుందా? అక్కడ ఎట్లుంటుంది? శాస్త్రానికి విరుద్ధముగా ఉండదు. ఇంకోటి చెప్తున్నా, నువ్వు పెళ్లి చేసుకుని భార్యను ప్రేమించినటువంటి ప్రేమ అనేది ఏది ఉందో ఆ ప్రేమ కంటే ఆత్మస్వరూప మార్గములో భావన కలిగిన తరువాత చూపించే ప్రేమ
స్వచ్ఛంగా ఉంటుంది.
అత్యంతమైనటువంటి శుద్ధమైనది, స్వచ్ఛమైన ప్రేమ ప్రకటమవుతుంది. అప్పుడు భార్య కూడా నిజంగా నిన్ను ఇష్టపడుతుంది ఈ ప్రేమతో చూస్తే. దానికి విఘ్నం కలిగించేటి వస్తే దాన్ని విడిచిపెట్టడం, ఉపేక్ష చేయడం చేస్తాం, దానిని ఉపేక్ష చేయడం చేస్తాం. సరే, నేను దీన్ని మాట్లాడుకుంటూ ఉంటే ఒక మంత్రం చెప్తాను, చెప్పండి మీరు కూడా. కుచేలో అసహాయ ఏకాకీ సమాధిస్థ ఆత్మకామ ఆప్తకామో నిష్కామో జీర్ణకామో హస్తిని సింహే దంశే మశకే నకులే సర్ప రాక్షస గంధర్వేషు మృత్యో రూపాణి విదిత్వా న బిభేతి కుతశ్చనేతి. ఇక్కడ చూడండి, ఈ ఆత్మ స్వరూపానికి వెళ్ళాలనంటే ఆ మానసిక పరిస్థితిని వర్ణిస్తున్నాడు. ఆ మానసిక పరిస్థితి కుచేలో, కుచేలు అంటే కుచేలుడు, ఇక్కడి నుంచి వచ్చింది కుచేలోపాఖ్యానం. ఆడొక కుచేలుడు, అదంతా ఏదో ఉంది కదా, అదంతా ఏది ఉందో ఇది కుచేల. చేలము అనంటే వస్త్రం, కుచేలము అనంటే చిరిగిపోయినవి, మంచి వస్త్రం కాదు, చినిగిపోయి ఉంటాయి. చినిగిపోయి వేసుకునేదానికి కూడా సక్రమంగా లేని వస్త్రం లేనివాడు కుచేలుడు. అంటే మంచి వస్త్రములు కూడా లేవు. అసహాయ, పోని సహాయము వేరే వాళ్ళను కోరుట లేదు, కోరుట లేదు.
అడగలేడు.
ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు బయట ఉండేది సత్యమా? ఏదైనా సత్యమా? పోనీ దేవుణ్ణి కోరుతారు కొంతమంది, చెప్తుంటారు దేవుణ్ణి కోరు, దేవుణ్ణి కోరు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం విచారణలో? ఆ దేవుడు ఎవరు? ఆ దేవుడే నేనైనప్పుడు ఇంక నేనే కోరేది ఏంది? నాకు కావాల్సింది నేను నేనుగా ఉండాలి, కానీ నేను మళ్ళీ ఎందుకు కోరుకోవడం ఎందుకు? కోరుకొని అంటే ఇప్పుడు నేను కోరుకొని ఏం చేయాలా? బయట ఉండేదాన్ని పెనుకోవాలనా? కాబట్టి అసహాయ, నేను ఎవరిని సహాయం కోరను. కుచేలుడు అసహాయ, ఏకాకి. వాడు ఎట్లున్నాడు? వాడు ఒకడే ఒంటరిగా ఉన్నాడు. సమాధిస్థ, సమాధిస్థ, ధీ అంటే బుద్ధి, సమాధి. సమాధి, సమాధిని అంటే సమాధి పొందడం అని కాదు, బుద్ధి, బుద్ధి యందు సమత్వ భావన ఉండుట, అది సమాధి. ఇట్లా సమాధిస్థ, ఎవని బుద్ధి అయితే సమత్వ భావనలో ఉన్నది అంటే ఈ లక్షణాలు ఉన్నాయి. అతను ఆత్మకామ. ఇప్పుడు అతనికి కావాల్సింది ఏంటంటే ఆత్మకామ, ఆత్మయే నేను, ఆత్మ కోరికతో ఉన్నాడు, ఆత్మస్వరూపంలో ఉన్నాడు అంతే. ఆత్మకామ. ఆప్తకామ, ఆత్మకాముడు, ఆప్తకాముడు. ఆప్తకాముడు అంటే ఏమంటే ఈ బయట ఉండేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, ఈ బయట ఉండేటువంటి భోగములు ఏమున్నాయో ఆ భోగములన్నీ కూడా అల్పమని తెలిసినవాడు ఒకటి. రెండవది, ఈ భోగములన్నీ కూడా ఆత్మస్వరూపమునందే ఉన్నవి అనేటువంటి నిశ్చయములో ఉన్నవాడు.
బయటుండే భోగము ఏది ఉందో, బయటుండే భోగము వలన నీకు కలిగేటువంటి సుఖము ఏది ఉందో ఆ సుఖము కూడా ఆత్మసుఖమే. ఆత్మసుఖం కంటే భిన్నంగా ఏమీ లేదు. ఇప్పుడు నువ్వు వేసుకొని ఉండేటువంటి లైట్ ఉందే, ఈ వెలుగుందే, ఈ వెలుగు సూర్యకాంతిలోనిదేనా వేరే ఇంకెక్కడిదన్నా?
సూర్యకాంతం.
డౌటా మీకేమన్నా? సూర్యకాంతియే ఈ లైట్గా మనం వేసుకొని ఉన్నాం. సూర్యకాంతియే ఈ లైట్ అండి, సూర్యకాంతిగా కాకుండా కాదు. ఇప్పుడు మీరు ఈ లైట్ ఉంది, ఇప్పుడు ఈ లైట్లన్నీ సూర్యకాంతి ముందు ఏమైనాయి?
ఏమి కావు.
సూర్యకాంతిలో కలిసిపోయినాయి. ఇప్పుడు సూర్యకాంతి ఉన్నప్పుడు ఈ లైట్ అవసరమా?
అవసరం.
సూర్యకాంతి లేనప్పుడు ఇది అవసరం. అంతేగాని ఆత్మజ్ఞానము లేనప్పుడు బయట ఉండేటువంటి భోగాలతో అవసరం. ఆత్మజ్ఞానం లేనప్పుడు, ఆత్మజ్ఞానం ఉన్నప్పుడు ఈ భోగాలలో ఉండేటివన్నీ వీడు ఆత్మజ్ఞానంలో ఉన్నాడు, బయట భోగం కనిపిస్తూ ఉంది. ఏం చేస్తాడు? నరనారాయణులు తపస్సు చేస్తున్నారు, ముందరు వచ్చి అప్సరసలు నిలబడినారు, ఏమో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. వీళ్ళు ఏమైనా వికారం చెందినారా? ఎందుకు చెందలేదు?
లోపల ఆయనకే ఆ ఆనందం ఉంది.
వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు కాబట్టి.
ఆ భోగమును కలిగించేటువంటి వాళ్ళు ఉన్నారే, ఆ భోగమును కలిగించేటువంటి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ నుంచి కలిగేటువంటి ఆనందం ఏందో అది ఆల్రెడీ ఇక్కడ ఉంది. అది ఒక లేశముగా ఉంది, అదొక లేశముగా ఉన్నది ఇక్కడ. అర్థమవుతుందా? మీరు దీన్ని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఒక్కసారి అట్లా అన్నాడు. అట్లంటే ఒక ఆమె వచ్చింది. ఎవరావిడ? ఊర్వశి. ఊరువు నుంచి వచ్చింది ఊర్వశి. ఈ ఊర్వశి మెరస్తా ఉంది. ఆ ఊర్వశిని చూస్తే ఆడుండే ముందరుండేటువంటి వాళ్ళు తలదించుకున్నారు. ఎందుకు? మీ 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 మీరు ఏదో చేసి నన్ను మార్చాలని అనుకుంటే నేను ఒకసారి అట్లంటేనే వచ్చిందే అప్సరస. ఈ అప్సరసం దగ్గరే మీరేమి పనికిరాని వాళ్ళు. అంటే ఇప్పుడు ఇట్లాంటి అప్సరసలందరూ ఎంతమంది ఉన్నారు ఇక్కడ భోగంలో? చూడండి ఎంత ఆనంద స్థితిలో ఉన్నారు. కాబట్టి ఆ భోగము నన్ను వచ్చేమన్నా మార్చగలుగుతుందా? అంటే ఆప్తకాముడు అంటే అన్ని భోగములను తన యందే నింపుకుని ఈ భోగములన్నింటినీ పరిపూర్ణము చేసుకున్నవాడు ఆప్తకాముడు. అందుకే పరమశివుడు దిగంబరుడు, ఆయన ఏమనే మాత్రం భావన లేనివాడు. అందుకే లింగస్వరూపుడు. మనం ఇవన్నీ గుర్తించేదానికోసమని లింగము గుర్తుగా పెట్టినారు అంతే. ఆ లింగము గుర్తు అంతేగాని అది పరమేశ్వరునికి చిహ్నం కూడా కాదు అసలుకి. సరే, నిష్కామ, నిష్కామ కామము లేదు అంటే కోరిక లేదు. మరి జీవించాలిగా, తినడము ఉండడము ఉండాలిగా. అంటే నిష్కాముడుగా ఉంటాడు, ఏదుంటే దాంతో ఉంటాడు. జీర్ణ కామ, కోరిక ఏమన్నా ఉందా? కోరికలన్నీ ఏమైపోయినాయి? జీర్ణమైపోయినాయి, జీర్ణమైపోయినాయి. కోరికల పైన ఇంకేం లేదు. ఇటువంటి వాడికి నేరుగా ఏనుగొచ్చి నిలబడింది.
ఏనుగు వచ్చి నిలబడింది. ఏనుగు ఏం చేస్తుంది? విడిచిపెడుతుంది, గమనించి పెడుతుందా?
విడిచిపెట్టదు,
చంపేస్తుంది. సింహే, సింహం వచ్చి నిలబడింది.
అది కూడా చంపేస్తుంది.
దంసే, దంసే అంటే అదొక మృగం, అది కూడా. మసకే, మసకం చీకటిగలు. నకులే, నకులే అనేటువంటిది అదొక రకమైనటువంటి, అదేమో నాకు కూడా తెలియదు నకులే అనేది, దాన్ని చూడాలి, రెఫర్ చేస్తే తెలుస్తుంది. నకులే అంటే వెన్నుముక బాగా సక్రంగా లేదని అనుకుంటా. సరే, అది కూడా ఒక
భయంకరమైన జంతువు.
అది సర్పం ఎదురుపడింది. ఏం చేస్తుంది సర్పం?
పాట
కాటేస్తే వీటన్నిటి వల్ల ఏమవుతాం మనం?
చనిపోతాం.
చచ్చిపోతాం. రాక్షసులు వస్తే వాళ్ళు చంపేస్తారు.
వాడు కూడా చంపేస్తాడు.
గంధర్వేషు, గంధర్వులు వస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తారు?
వీళ్ళు అనుగుణంగా
వీళ్ళు కూడా
వీళ్ళు కూడా రాక్షసులనే యక్ష రాక్షస, రాక్షసులలో ఒక కొద్దిగా సుపీరియర్ స్టేజ్ ఈ యక్షులు. ఆ యక్షులే గంధర్వులు, అదొక కేటగిరీ. వీళ్ళు కూడా ఆ కేటగిరీనే, వాళ్ళు చెప్పినట్లు వినకపోతే లేపేస్తారు.
మార్చేస్తారు.
ఇప్పుడు చూడండి, ఈ లక్షణములన్నీ కలిగిన వాడు, ఏ లక్షణాలు? కుచేలో అసహాయ ఏకాకి సమాధిస్థ ఆత్మకామో ఆప్తకామ నిష్కామో జీర్ణకామో, ఇలా ఉన్నటువంటి వాడు హస్తిని సింహే దంసే మసకే నకులే సర్ప రాక్షస గంధర్వేషు ఇవన్నీ వచ్చి నిలబడినాయి. ఒకటొకటి కూడా కాదు, ఇవన్నీ వచ్చి నిలబడితే కూడా ఇప్పుడు ఇతను ఎలా ఉంటాడు చెప్పండి? మనమైతే ఎలా ఉంటాం?
మనమైతే
ఇవన్నీ వచ్చి నిలబడితే కూడా మృత్యోహో రూపాని, మృత్యు వీని ముందర ఇప్పుడు తాండవం చేస్తూ ఉంది. తాండవం చేస్తుందా లేదా? తాండవం చేస్తా అంటే విదిత్వా, ఇది తెలిసింది, వీడికి కనిపిస్తూ ఉంది. తెలిస్తే ఇతను ఎలా అంటాడు తెలిసిన? నబిభేతి నబిభేతి కుతశ్చన, కించిత్తు కూడా భయం అనేది లేదు.
భయపడలేదు.
ఎవరికి?
ఆత్మస్వరూపం
ఇతనికి. ఎవరికి? అతనే కామారి. అతనెవరు? కామారి అంటే కామమును జయించినవాడు. కామమును జయించిన వాడు ఎవడున్నాడో అతను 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 కామారి. ఇప్పుడు నువ్వు ఇలా ఉంటే, ఎలా ఉంటే కామారిగా నువ్వు ఉంటే, నువ్వు ఇప్పుడు ఏమన్నా చెయ్యి, నువ్వు ఇప్పుడేమన్నా చెయ్యి, నువ్వు శోచనీయం అవుతావా? అర్థమైందా? కామారిని పట్టుకుంటే నీకు శోకం అస్సలు లేదు.
తొలగిపోతుంది.
అవునా? ఇంకొకడు ఉన్నాడు కంసారి, ఆయన చూడాలి. కంసారి ఎవరో ఏంటో ఎట్లున్నాడు ఆయన చూడాలి. ఆయన గురించి మళ్ళీ మనం చూసే ప్రయత్నం చేద్దాం. అర్థమైందా కొద్దిగా?
బాగా అర్థం.
ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కి జయ, బోలో గీతా మాతా కి జయ, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీపతయే. జయ సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం ఓం
హరి ఓం సార్.
ఓం హరి ఓం.